మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని 18, 29వ వార్డులలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్తో కలిసి శనివారం పంపిణీ చేశారు. 1వ తేదీకి ఒక రోజు ముందే ఎమ్మెల్యే స్వయంగా ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయడం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు సపరేట్ చేయాలి.
చేయలేదు, వాళ్ళ పక్కకు పంపించేస్తే చాలు సార్.
అది ఆన్లైన్లో తీయాలంటున్నారు అన్న. కలెక్టర్ గారి దగ్గర నుంచి ఇవ్వాలంటున్నారు. స్ప్లిట్టింగ్.
మొన్న తమరు మాట్లాడారు కదన్నా.
అవును, ఇటు రమ్మని చెప్పు సార్. అయ్యమ్మా, నువ్వు ఇటు.
ఓకే తల్లి, చంద్రబాబు నాయుడు 4000 ఇస్తున్నాడు. ఓకే, ఎంతమంది కొడుకులు నీకు? పేరు? షాపు బాగా నడుపుతున్నాడు. గంగాధర్ ఏమవుతాడు నీకు?
బాబీ, నీ వెనక.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451 6.